టెర్రరిస్టులకు ఇండియన్ ఆర్మీ చుక్కలు చూపిస్తుంది. ముష్కరులకు భారత భద్రతా దళాలు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. వారం రోజుల్లో 3 ఆపరేషన్లు చేపట్టి 8 మందిని మట్టుబెట్టారు. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో డచ్చిగాంలోని ముగ్గురిని ఎన్కౌంటర్ చేశారు. ఆ ఎన్కౌంటర్లో పహల్గామ్ టెర్రర్ అటాక్ సూత్రధారి హతమయ్యారు. ఆపరేషన్ శివశక్తిలో భాగంగా పూంచ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు టెర్రరిస్టులు, ఆపరేషన్ అఖల్లో కుల్గాంలో ముగ్గురు టెర్రరిస్టులను అంతమొందించారు. పాకిస్తాన్ సరిహద్దు వెంట ఆర్మీ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ విషయంపై మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ అందిస్తారు లైవ్లో. అది చెప్పండి.
షాహిదా, ఏదైతే భారత్ ఆర్మీ సత్తా ఏందో మరోసారి ప్రపంచ దేశాలకు చూపించదామని చెప్పవచ్చు. ఇప్పటికే ఆపరేషన్ పహల్గామ్ అంటే ఇప్పుడు పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత భారత్ పాక్ సైన్యానికి ఏ విధంగా ధీటుగా సమాధానం ఇచ్చిందో ప్రపంచ దేశాలు మొత్తం కూడా చూసిన ఘటన మరొక ముందుగా మరోసారి భారత్ ఆర్మీ పాకిస్తాన్ సరిహద్దు వెంట మన సత్తా ఏందో వారికి మరోసారి చూపిస్తుంది. ఏదైతే 3 ఆపరేషన్లలో 8 మంది ఉగ్రవాదులను ముచ్చెండ వాళ్ళకు పట్టించామని చెప్పవచ్చు. మొట్టమొదటిగా ఆపరేషన్ మహాదేవ్ పేరుతో డచ్చిగామ్లో చేసినటువంటి ఆ ఉగ్ర దాడుల్లో పాకిస్తాన్ సంబంధించిన లష్కర్ ఏ తోయిబా ఆ గ్రూప్కు సంబంధించిన ముగ్గురు ఉగ్రవాదులను హతమందించారు. దాంట్లో ఏదైతే పెహల్గామ్ ఘటన సూత్రధారులో ఈ దాడిలో ఆయన కూడా మరణించడం మనకు తెలుస్తుంది. ఇంకోటి ఆపరేషన్ శివశక్తి అనే పేరుతో దీంట్లో పూంచ్లో ఈ ఘటన జరిగింది. దీంట్లో భారత సైన్యం ఆ ఉగ్రవాది ఇద్దరిని అక్కడ కాల్చి చంపేసినట్టు కూడా మనకు సమాచారంగా తెలుస్తుంది. మరోటి ఆపరేషన్ అఖల్ అనేటువంటి ఒక ఆ దాడిలో కూడా మరో ఉగ్రవాదులు ఆ కుల్గాం ప్రాంతంలో వీరిని హతమందించారు. అంటే మొత్తం మీద ఆ భారత ఆర్మీ ఏదైతే పహల్గాం ఘటన తర్వాత ఏ విధంగా అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకలకు ధీటుగా సమాధానం చెప్పిందో అదేవిధంగా మరోసారి పాక్ సరిహద్దు వెంట ఉన్నటువంటి ప్రాంతాలు కూడా ఏదైతే అనుమాన ప్రాంతాలు ఉన్నటువంటి వాటిలో మొత్తం సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసినామని చెప్పవచ్చు. ఈ 3 దాడులు ఆపరేషన్ మహాదేవ్, ఆపరేషన్ శివశక్తి, అదేవిధంగా ఆపరేషన్ అఖల్, ఈ 3 దాడుల్లో కూడా మొత్తం 8 మంది కీలక ఉగ్రవాదులను కూడా భారత సైన్యం ముట్టుపెట్టినట్టు కూడా మనకు తెలుస్తున్న నేపథ్యంలో మరోసారి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా ముచ్చెంపట పట్టించేటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఇప్పటికే ఎప్పటికప్పుడు కూడా సరిహద్దు గ్రామాల వెంట మరీ ముఖ్యంగా పాక్ సరిహద్దు గ్రామాల వెంట ఎప్పుడైతే మన భారత బలగాలు అప్రమత్తంగా ఉన్నాయో మరోసారి వారి టార్గెట్గానే ఉగ్రవాదుల టార్గెట్గానే ఆ భారత సైన్యం ఆపరేషన్ మళ్ళీ కొనసాగిస్తామని చెప్పవచ్చు. ఈ 3 ప్రాంతాలు కూడా డచ్చిగాం, అదేవిధంగా పూంచ్ తో పాటు కుల్గాం, ఈ 3 ప్రాంతాలు కూడా వాటి నుంచి మన వైపు వచ్చేటువంటి ప్రయత్నం చేయడంతో వారిని సక్సెస్ఫుల్గా ఎన్కౌంటర్లో వారిని హతం చేసినట్టు కూడా మనకు సమాచారంగా తెలుస్తుంది. మరోవైపు ఎప్పటికప్పుడు కూడా భారత బలగం సైన్యం బలగం ఏమిందో పాకిస్తాన్కి ఇప్పటికీ తెలిసిన నేపథ్యంలో మరి కవ్వింపు చర్యలకు పాల్పడే ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా ఈ ఘటన ద్వారా తెలుస్తుంది. ఏదైతే ఉగ్రవాదులు టార్గెట్ లక్ష్యంగానే భారత ఆర్మీ ఆపరేషన్ చేస్తున్న నేపథ్యంలో ఈ 3 ప్రాంతాల్లో కూడా ఇప్పటికే జరిగే ఎన్కౌంటర్లో 8 మంది కీలక ఉగ్రవాదులు కూడా ఈ ఘటనలో చనిపోయినట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. Shahida.
Right, thank you Rajender.